పది మంది వచ్చారు.
పది మంది వచ్చాం, పద్దెనిమిది వేలు కిరాయి తీసుకుంటాం.
పద్దెనిమిది తీసుకుంటారు.
ముచ్చటగా మూడు గంటలు చెప్తా.
నువ్వు డబ్బులు వేస్ట్ వేస్టా వేస్తున్నారా?
డబ్బులు వేస్తా. ఏరా బాబు అంత మాట అనేసావు.
నాకైతే మూడు వందలు ఇవ్వండి.
నీకైతే మూడు వందలు ఇస్తే ఎన్ని?
మూడు చెప్తాను బుర్రకథ. వందకొకటి బుర్రకథ.
మూడు వందలకి మూడు బుర్రకథలా?
హలో, బుర్రకథ నువ్వు చెప్పింది బుర్రకథ.
ఇది బుర్రకథలు అర్థమైపోయింది.
ఏందా
అవి బుర్రకథ నువ్వు చెప్పాడు బుర్రకథ.
తెలుసు బుర్రకథ వాడి వెనకాల
అమ్మమ్మమ్మ ఎక్కడ కదా నాయన. సరే అయితే మూడు వందలకి మూడు బుర్రకథలు చెప్తా.
వందకొకటి
నువ్వు సరిగా నిల్చో. సరే మూడు వందలు ఇస్తే మూడు బుర్రకథలు చెప్తావు. ఆ మూడు వందల రూపాయలు నేను ఇస్తాను. నువ్వు బుర్రకథ చెప్పు.
ఇస్తావా? ఎలాగే
ఇప్పుడైతే ఉదయం ఇస్తాను.
అవుతుంది చెప్తాను బాబా.
అదే ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద?
ఆమె రోజులు బాగలేదు.
నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు,
ఏ లోపల లేదా? బ్యాగ్ బ్యాగ్ బ్యాగ్
పర్సు బ్యాగ్లో ఉండిపోయింది. స్టే దిగిన వెంటనే ఇచ్చేస్తాను తప్పకుండా.
ఇస్తావా? నిజమేనా?
నిజమే.
గిరివాడ వేసుకోండి పచ్చిపురు కదా.
వంద రూపాయలు బుర్రకథ.
అమ్మ Somavaram Nadu SomiNaidu బలి సోమినాయుడు సోలారా పోతాడు సోమినాయుడు బలి సోలారా పోతాడు సోమినాయుడు బలి సోమినాయుడు అక్కడున్న తోడగిన సోమినాయుడు బలి సోమినాయుడు సోమినాయుడు బలి అక్కడున్న నా మొగుడు సోమినాయుడు బలి సోమినాయుడు అడగదే అడగలేదు సోమినాయుడు బలి సోమినాయుడు. Somavaram Nadu SomiNaidu బలి సోమినాయుడు తోడుగిన్న అడగదే సోమినాయుడు బలి సోమినాయుడు.
నీ బొందరా, నీ బొంద.
ఏంటది?
తాగుతీసారు బాబు, కొంచెం తాగుతీసారు.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు?
సోలారు పోస్తాను, సోలు సోలారు పోస్తాను.
ఏంటి ఏం చేస్తున్నావు? ఎక్కడ?
కళ్ళలోను మీ చెల్లి కళ్ళలోను.
ఎవరి కళ్ళల్లోను? కాపులు గైడ.
నా కళ్ళం ఖాళీగా ఉందని చెప్పానా?
ఏ
నా కళ్ళం ఖాళీగా ఉందని చెప్పానా?
రాజు ఖాళీ లేదేంటి?
రాత్రే కాదు, అసలు ఇప్పుడు కూడా ఖాళీ లేదు. ముగ్గురు కుర్రోళ్ళకి ఇస్తాను.
మజాక్ చేస్తున్నావు.
మీ చెల్లి కళ్ళం ఖాళీ లేదట.
ఆహా,
మన కళ్ళం ఖాళీ ఉంది కదా, అది మీ కళ్ళం, మీ నీ కళ్ళం ఇది ఎప్పుడు ఖాళీ ఉంటుందా?
మన కళ్ళం ఏంటి? ఏంటి మన ఇద్దరు కలిపి కళ్ళం ఉందా? నా కళ్ళం అసలు ఖాళీ లేదు. ఏదన్నా ముందేదో అన్నావు, ఎవడ పేలిపోతే చూసుకో.
ఎప్పుడు ఖాళీ ఉంటుంది ఇది? నోరు జారింది.
నోరు జారిందంటే
నీ కళ్ళం ఖాళీ లేదు, నీ కళ్ళం ఖాళీ లేదు.
ఖాళీ లేదు. ఆహా, మరదల మరదలా ఉర్రాయి.
మా మరదల కళ్ళం ఉందా?
మా మరదలా ఆహా.
నవ్వుతాను.
ఇందాక చేసిన టెన్కి టెన్కి అవుట్కి ఇచ్చాను.
నీకు అల్లం
బాబు నాకు అల్లం కూడా ఖాళీ లేదు.
అది
నీ కళ్ళ కాలేదా?
ఖాళీ లేదు.
ఆ కళ్ళ ఆ కళ్ళ కూడా చుట్టెత్తిపోతాను.
ఏయ్!
ఏం పాటలు పాడుకొచ్చావు నువ్వు?
ఏ బాగలేదా?
ఇది బుర్రకథ, ఇది బుర్రకథ, ఇది వంద రూపాయలు బుర్రకథ.
వంద రూపాయలు బుర్రకథ ఇచ్చేసి
ఈ బుర్రకథకు పది రూపాయలు ఇచ్చినా దండగే, పది రూపాయలు ఇచ్చినా దండగే.
అమ్మ గురువు గారు దెబ్బ ఇచ్చేసి అయితే ఇంకోటి ఉంది.
ఇదే బుర్రకథ అండి చండాలం. ఇంకోటుందా? ఏంటి మొదలు పెట్టు.
అమ్మ రావు రావు నా చెల్లి, రావు నా చెల్లు, రావు నా చెల్లు, రావమ్మ బావికి రావమ్మ బావికి ఆ పొయ్యి మీద తలమెట్టి పోసుకున్నామా, ఆ పొయ్యి మీద తలమెట్టి కింద పోసుకున్నామా. అమ్మ సాయ సాయ చిల్లు బుగ్గలతో మా చిల్లు బుగ్గలతో మాయ మాయ స్థానం మారుదామా. మీద తలమెట్టి కింద పప్పు చేసుకున్నామా, ఆ పప్పు మీద పప్పెట్టి కింద పప్పు చేసుకున్నామా, ఆ పప్పు మీద పప్పెట్టి
లేదు లేదు, మొన్న వర్షాన్ని పడి
ఏ తవ్వుకో
గాలిపల్లి
ఏ తవ్వుకొచ్చా ఏంటది?
రాగానే యాభై వేలు కావాలన్నారు.
ఆడమగ
మజాక్ చేస్తున్నావు.
నీటనే ఉన్నాడు, నీటనే కూడా మేము పడిపోతున్నా.
కాదు, ఆడవాళ్ళు చేస్తే మమ్మల్ని కూడా వేస్తావా? నీటేనుగులాగా ఉన్నారా? గండిపోతులాగా ఉన్నారు.
వాడు చూడు చూడు చూడు.
ఏమై
ఇవాళ మనకి వారు వారు
అది కాదండి, ఏమైందండి?
రమణ
ఏమైంది? కాదు, ఏమైందండి?
నువ్వు తోసావా?
ఏమైంది? ఆ నేను తోసాను, ఆ తోసాను.
నువ్వు తోసావు కదా, అడుండా
ఆ ఉన్నాడు డాన్స్ మాస్టర్ గారు.
దొక్కనాకుండా చూడ గోడ సరిపోయిన చూడండి.
అయితే ఆ
ఆయన పడవాడు ఇది నేను ఎడ ముందు నా మీద పడతాడు.
నువ్వు బక్కలా ఉన్నావు, నీ మీద పడ్డాడా? అన్నయ్య మాట మాట ఆడి బాధ అంతా ఏం కాదు, వీడి మీద పడలేదని.
అది పడ్డాడు.
కాదు, పర్లేదని
ఓహో అలాగా.
ఎగ్జాక్ట్లీ పని చేస్తుందంటే
ఈసారి బీరువా పెట్టుకోతుంది.
వినిపిలాంటి
ఒక ఐదు నిమిషాలు ఆపేసినాను. అది అది వచ్చేస్తుంది సౌండ్.
అమ్మా
నీకేమ్మా
ఎంత పని చేశాడమ్మా, నువ్వు చూడలేదా?
ఏం చేశాడమ్మా? నేను చూడలేదమ్మా.
అమ్మా ఎంత పని చేశాడే అమ్మో నాయమ్మ,
అయ్యయ్యో,
అమ్మా నాయమ్మ, నాయమ్మ, అమ్మా నీ అమ్మ.
ఏటమ్మా నీ అమ్మ నాలుగు కోసేస్తా తెలుసా దరిద్రుడా.
అమ్మా నువ్వు చూసావా?
ఏమ్మా? ఆ తోసాను, పడ్డావు.
అది పడ్డనా? అది ఏడిగెత్తాడు చూసావా?
ఏం చేస్తున్నాడు
ఈ గత ముక్కలు
ఎక్కడ ఆయన? అన్నయ్య, ఈ ఎక్కడ నా మీదకి ఎగరేస్తున్నాడు.
ఆడపిల్ల కదా,
నీకు ఆడమాట తేడా తెలియదు దరిద్రుడా.
నాకు భయం వేసింది అనుకో, ఎదురున్న వాడు ఆడవాడు మగవాడు చూడను, ఎవరు దాన్ని ఎక్కేస్తాను.
అమ్మాయి నాయన, ఇలాగ అలవాటు నేర్పించుకో.
ఎంత పని చేసాడమ్మా, నువ్వు తోసావు లేదో, పొరపాట్లు పడిపోయానమ్మా.
ఏం చేశాడమ్మా? నేను తోశాను. ఆ పొరపాటునే పడ్డావు.
అది ఏడు చేస్తాను, తాళం గుర్తు అడిగేస్తాను,
ఏం చేస్తున్నాడు? ఏం గుర్తు?
తాళం గుర్తు మరి ఎక్కడ ఉంటుంది?
తాళం గుర్తు అక్కడ ఎందుకు ఉంటుంది? బ్యాగ్లో ఉంటారు.
నీ తాళం గుర్తు ఉందా? ఎన్ని తాళాలా?
మూడు తాళాలు,
అంటే చిన్న గుర్తు,
చిన్న గుర్తే.
నాదైతే గట్టి గుర్తు
ఇదంతా పెద్ద గుర్తు కానీ నాకు తెలియక అడుగుతాను, మీ ఊర్లో ఉన్న కప్పలన్నీ తాళాలు?
గుర్తు అన్ని కాదు, మా ఇంటి తాళం చాలు.
మీ ఇంటి తాళాలు అన్ని ఉన్నాయా?
డబుల్ ఫ్లోర్ గా ఇంటి తాళాలు ఉన్నాయా?
అబ్బో, ఏం తాళాలు ఉన్నాయో చెప్పు. ఇంటి తాళాలు, బైక్ తాళాలు,
బైక్ తాళాలు ఉన్నాయా? కారు తాళాలు ఉన్నాయా? రెండు ఉన్నాయి.
అబ్బో,
కారు తాళాలు ఉన్నాయా? అసలైన తాళం దానికే ఉందా?
అసలు ఏం తాళం అంటే
అది ఇంత పొరుగు ఉంటుంది,
అంత పొడవు ఉంటుందా? అదే తాళం రాయ్.
తెలీదు నీకు?
ఆహా, బీరువా తాళం.
బీరువా తాళం.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.